నమస్తే friends, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి కమ్మనైన హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే పచ్చిశనగపప్పు, బెల్లం అండ్ సగ్గుబియ్యంతో ఈ మూడిటితో కలిపి పాయసం చేస్తే అసలు సూపర్ అనే టేస్ట్, మంచి హెల్దీ కూడా, మనకి ఆరోగ్యంగా ఉంటుంది, ఒంటికి కూడా చలవ చేస్తుంది. మీరు ఈ విధంగా కానీ కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపించేస్తాను. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను పచ్చిశనగపప్పు అలాగే సగ్గుబియ్యాన్ని ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ నిండుగా అది ఒక గ్లాసు, ఈ ఒక గ్లాసు, రెండు కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. మినిమం అంటే గంట ముందైనా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెండు ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుందామండి. ఇప్పుడు ఆ కుక్కర్లో వేద్దాము. వాటిని నీళ్ళన్నీ వంపేసుకొని కుక్కర్లో వేద్దాము. చూసారు కదా. అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేద్దామండి. ఈ రెండింటిని కలిపి అలాగే ఆ కప్పుతోటి ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. 2 విజిల్లు అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువ రానివ్వద్దండి. ఆ కప్పుతోటి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని 2 విజిల్లు వచ్చేలోపు మనం వేరే ప్రాసెస్ చూద్దాం. పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసుకుందామండి. ఇంట్లో ఫ్రెష్గా రెడీ చేసిన నెయ్యి అనమాట ఇది. అలాగే ఒక 5-6 పలుకులు జీడిపప్పు అండి. ఇది లైట్గా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక 5-6 బాదం గింజల్ని అలా కట్ చేసి వేస్తున్నాను పొడవుగా. అవి కూడా లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ కూడా వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇవి మూడు కూడా బాగా, ఇవి మూటిని కూడా మంచి కలరు మంచి సువాసన వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు అవి గిన్నెలోకి తీసుకొని పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని మనము ఆల్రెడీ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, పచ్చి శనగపప్పు. అలాగే 1.5 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్పుల వరకు కూడా బెల్లం తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకొని జస్ట్ ఆ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ఇసుక చిన్న చిన్నవి అవి ఉంటాయి కాబట్టి పుల్లలాగా అవి పోవడానికి మాత్రమే ఇది కరిగించుకునేది. కొంచెం ఆ బెల్లం కరిగే వరకు అంతే. మీరు కొంచెం తీపి ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా కావాలంటే 1.5 కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగించుకున్నాం కదా, ఇప్పుడు వడగట్టుకుందాము ఒక గిన్నెలోకి. చూసారు కదా, అడుగున అంత చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో, ఇసుక చిన్న చిన్న రాళ్ళు అవి. అందుకనేసి ఇలా ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది, డౌట్ లేకుండా. ఇప్పుడు అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే కుక్కర్లో అవి ఉడికించుకున్నాం కదా, చూద్దాము. విజిల్ పోయిన తర్వాత చూపిస్తున్నానండి మీకు.
మనం వేసిన పచ్చిశనగపప్పు అలాగే సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. ఎక్కువ తక్కువ లేకుండా మరీ మెత్తగా కాకుండా కరెక్ట్గా 2 విజిల్లు అయితే మీకు సరిపోతాయండి. ఎక్కువైతే మెత్తగా అయిపోతాయి, మళ్ళీ చూపిస్తాను మీకు. మరీ ఎక్కువ మరీ మెత్తగా కాకూడదు, మరీ పొలుకుగా ఉండకూడదు, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో అలా పచ్చిశనగపప్పు అనేది మనకు తగులుతుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి 2 విజిల్ రానిచ్చుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక మరో ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతా ఒక ప్యాన్లో వేసుకుందాము ఉడికించి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అలా ఉడుకుతూ ఉంటుందండి. మనం ముందుగానే రెడీ చేసుకున్న బెల్లం ఫిల్టర్ చేసుకున్న కదా నీళ్ళని, అది వేసేసుకుందాం బెల్లం సిరప్ని. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మంటను మాత్రం మీడియంలోనే ఉంచండి. అలాగే చూసారు కదా, ఒకసారి కలుపుకున్న తర్వాత మంచి సువాసన కోసం ఒక 3 యాలకులను అలా దంచి వేస్తున్నానండి. ఒకసారి అలా కలిపేద్దాము. కలుపుకున్న తర్వాత పాలు అండి, 1.5 కప్పు వరకు పాలు పోస్తున్నాను నేను. ఆ కప్పు కాదండి, వేరే కప్పు. 1.5 కప్పు పాలు తీసుకుంటున్నాను. చూసారు కదా, మనకి కరెక్ట్గా పలచగా లేకుండా చిక్కగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఈ విధంగా చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఆ విధంగా వస్తే మనకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం ముందుగానే వేయించుకున్నవి వేసేద్దాము. వేసి ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. మనకి లేట్ అయినా కూడా చిక్కపడదండి, ఎందుకంటే మనం వేసిన కొలతలతో చేసాం కాబట్టి చిక్కపడదనమాట. మరీ పలచగా లేకుండా చిక్కగా లేకుండా చూసారు కదా, కరెక్ట్గా ఆ విధంగా వస్తుందనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మన ఒంటికి కూడా మంచిగా చలవ చేసే వస్తువులు అనమాట ఇవన్నీ. మనం వేసినవి కూడా ఇంగ్రీడియంట్స్ పచ్చిశనగపప్పు, అలాగే సగ్గుబియ్యం, బెల్లం. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా వేసుకోవచ్చండి ఇదే కొలతలతోటి, చాలా బాగుంటుంది. కానీ బెల్లం మనకి హెల్తీ కదా, అందుకనేసి మనం ఎక్కువ బెల్లంతోనే యూజ్ చేసుకుంటే మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా ఉంది. కరెక్ట్ కన్సిస్టెన్సీతో వస్తుందన్నమాట. మీకు కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, అంత బాగా కుదురుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఆ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము, సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు 2-3 అవర్స్ అయినా కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి, చిక్కబడదు ఈ పాయసం అనేది, ఎందుకంటే మనం కరెక్ట్ కొలతలతో తీసుకున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాను. ఓకే, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.